Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. 28వ తారీఖు 3వ నెల 2025 శుక్రవారం వచ్చేసి టమాటా ధరలు వచ్చేసి సన్నము, నాజూకు, మీడియం సైజ్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 నుంచి 150 వరకు అయితే ఉంది. అలాగే ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 150 నుంచి 200, 270 అయితే టాప్ రేట్లు అయితే నిలిచింది. ఇది ఇవాళ టమాటా మార్కెట్ ధర రేట్ అయితే. మన వీడియో ఎవరైనా కొత్తగా వస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుగా మీకైతే వీడియో అయితే వస్తుంది. అంతే అండి వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.